Kannada lady Sreeleela Tollywood top హీరోయిన్ల ఆఫర్లను ఎగరేసుకుపోతుంది. బడా హీరోలతో జోడీ కడుతుంది. రామ్, రవితేజ, నితిన్ సినిమాల్లో మెరుస్తున్న తనకి మహేష్ బాబు మూవీలో స్పెషల్ రోల్ దొరికింది. వీటితో పాటు మరో 2 పాన్ ఇండియా ఆఫర్లతో అర డజన్ ప్రాజెక్టులను పట్టేసింది శ్రీలీల.
శ్రీలీల ధమాకా మూవీతో ఈ నెల 23న దండెత్తబోతోంది. మాస్ మహారాజాతో జోడీ కట్టి తను చేసిన ఈ సినిమాతో పాటు తానిప్పుడు సడన్ గా బడా ఆఫర్స్ పట్టేసింది. అర డజన్ టాప్ హీరోలతో జోడీ కడుతుంది. అలా మహేష్ బాబు సరసన మెరిసే ఛాన్స్ పట్టేసింది. మహేష్ తో త్రివిక్రమ్ తీసే సినిమాలో ఆల్రెడీ పూజా చెల్లిగా శ్రీలీల ఎప్పుడో కన్ఫర్మ్ అయింది. అయితే రాజమౌళితో మహేష్ సినిమా తీసేలోపు సందీప్ రెడ్డి 3 నెలల్లో పూర్తయ్యే ప్రాజెక్టు ప్లాన్ చేశాడట. అందులో శ్రీలీల హీరోయిన్ అంటున్నారు. ఇదే కాదు, ఆల్రెడీ తెలుగులో పావు డజన్ ఆఫర్స్ పట్టేసింది శ్రీలీల. బోయపాటి మేకింగ్ లో రామ్ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. ఇక నితిన్ తో వక్కంతం వంశీ తీస్తున్న మూవీలో కూడా శ్రీలీలానే హీరోయిన్. ఇలా తెలుగులో 5 సినిమా ఆఫర్స్ తో బిజీ అయింది శ్రీలీల. శ్రీలీల కన్నడలో 3 సినిమాలు చేస్తూనే తెలుగులో 5 సినిమాలు ఒప్పుకుంది. కోటిన్నర రెమ్యునేషన్ తో దూసుకెళ్తోంది. పెళ్లి సందడి హిట్ కాకున్నా రవితేజతో ధమాకాలో, అలానే 2 సినిమాల్లో మహేష్ తో జోడీ కడుతోంది శ్రీలీల. అందుకే ధమాకా రిజల్ట్ కూడా శ్రీలీల ఆఫర్స్ ని మార్చలేదంటున్నారు.